ఇక్కడ నేను ఇక్కడ నేను మనం గమనించవలసింది ఏంటంటే, అకుల ప్రిస్కిల్లా వాళ్ళు వృత్తి కొద్దీ వాళ్ళు ఏ ఏ వృత్తికి చెందిన వాళ్ళు చెప్పండి? డేరాలు కుట్టేవారు, టెంట్ కుట్టేవారు అనుకో, టెంట్ టెంట్లు కుట్టేవారు. అపోలో స్టాండర్డ్స్ ఏంటి? బాగా చదువుకున్నవాడు, ఒక ప్రొఫెసర్ క్యాడర్లో ఉన్నటువంటి వాడు, లోకపరంగా ఒక యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ క్యాడర్లో ఉన్నవాడు అపోలో అయితే, ఏదో టెంట్లు కూడా బ్రతికే వాళ్ళు ఈ అపోలో అకుల ప్రిస్కిల్లా. కానీ ఈ రోజుల్లో చదువుకుంటున్న వాళ్ళని మీరు చూసి, ఒక ప్రొఫెసర్ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళని మీరు అబ్జర్వ్ చేసి, అలాంటి వారు రోడ్డు పక్కన ఉన్న వారి దగ్గరకు వచ్చి నేర్చుకుంటారా చెప్పండి? ఏమంటొస్తుంది చెప్పండి? అహం అంటాం, లేదా ఈగోయిజం అని అంటాం. నేనేంటి వాళ్ళ దగ్గరికి ఏంటి, నా నా చదువు ఏంటి, నేనేంటి, నా డెసిగ్నేషన్ ఏంటి, నా జీతం ఏంటి, వీళ్ళ జీవితం ఏంటి, నేర్చుకుంటాడు ఒక్క చోటుకి వచ్చి నేర్చుకోవాలంటే. కానీ అపోలో గారు, నేను చదువుకుంది లోక విద్య, కానీ నాకు తెలియవలసింది దేవుని జ్ఞానం ఇంకా చాలా ఉంది, అది ఎవరు నేర్పించినా నేను నేర్చుకుంటాను అన్న క్యారెక్టర్ ఒక దేవుని సేవకుడైన అపోలో గారిలో కనపడుతుంది. ఇక్కడ కూర్చున్న మీలో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, విద్యార్థులుగా ఉన్న వాళ్ళు, ఆల్రెడీ చదువు కంప్లీట్ చేసిన వాళ్ళు, ఒక మంచి హోదాలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీలో ఉంటే, మీరు గమనించవలసింది అపోలో గారిలో నుంచి, మీకు లోక విద్య ఎంతైనా ఉండొచ్చు, కేజీల కొద్దీ, మీ ఉద్యోగంలో మీ డెసిగ్నేషన్ ఎంతదైనా కావచ్చు, కానీ బైబిల్పై మీకున్న పట్టెంత, దేవుని జ్ఞానంలో మీకున్న వర్తెంత, మీరు నేర్చుకోవాల్సింది ఏదైనా ఇంకా ఉందా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించండి. ఒకవేళ ఈ ప్రశ్నకు నిజంగా నేను నేర్చుకోవాల్సింది ఇంకా దేవుని జ్ఞానమైన బైబిల్లో ఇంకా చాలా ఉంది అని అనుకుంటే, అది ఎవ్వరు నేర్పించినా నేర్చుకోండి. అపోల్లో గారిలా, అపోల్లో గారిలా. మీకు నేర్పిస్తున్నవాడు లోక విద్యలో మీకంటే తక్కువ చదువుకొని ఉండొచ్చు, మీకు నేర్పిస్తున్నవాడు లోక పరంగా మీ అంత పెద్ద జీతం ఉన్నవాడు కాకపోవచ్చు, మీ అంత పెద్ద ఉద్యోగం ఉన్నవాడు కాకపోవచ్చు, అని మీకు నేర్పిస్తున్నది దేవుని జ్ఞానము గనుక ఆ ఒక్క విషయంలో మాత్రం దయచేసి ఎటువంటి అపోహలకు, ఎటువంటి జీవపు డంబాన్ని మీరు ముందుకు తీసుకొని రాక జాగ్రత్తగా నేర్చుకోవడం మీ భవిష్యత్తుకు మీకు మంచిది. అపోలో గారి భవిష్యత్తే మారిపోయింది తర్వాత. అకులా ప్రిస్కిల్లా అనేటువంటి ఒక టెంట్ మేకర్స్, ఒక డేరాలు కుట్టే వాళ్ళ దగ్గర నేర్చుకున్న తర్వాత ఆయన ఇంకా ఎక్కువగా బలంగా వాడబడ్డాడు సేవలో.